నాటి బికినీ పోటీయే నేటి మిస్ వరల్డ్ పోటీ. దీని గురించి చూద్దాం. నా ఒకప్పుడు ఇది బికినీ పోటీ కింద ఉండేది, కానీ ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీ అయింది. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత యూరోప్ మెల్లగా కోలుకు పుంజుకోవడం మొదలైంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్ మెల్లగా కోలుకోవడం మొదలైన తర్వాత బ్రిటన్లో ప్రజలు సాధారణ స్థితికి చేరుకున్నారు. అప్పుడు పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని గ్రేట్ ఎగ్జిబిషన్ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి ప్రణాళిక తయారు చేశారు. అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నాటి గ్రేట్ ఎగ్జిబిషన్ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి ప్రణాళిక తయారు చేశారు. అంటే పద్దెనిమిది వందల యాభై ఒకటిలో జరిగింది కదా, దానికి వంద సంవత్సరాలు అయ్యాయి అనమాట. అది గ్రేట్ ఎగ్జిబిషన్. అంటే పద్దెనిమిది వందల యాభై ఒకటిలో నాటి గ్రేట్ ఎగ్జిబిషన్కి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని శతాబ్ది ఉత్సవాలు చేస్తున్నారు అనమాట. ఈ ఫెస్టివల్లోని ఈ ఫెస్టివలే ఫెస్టివల్ ఆఫ్ బ్రిటన్ అంటే ఉత్సవాల భాగంగా బ్రిటిష్ టెలికాం ప్రెజెంటర్ అంటే బ్రిటి బ్రిటిష్ టెలివిజన్ ఉండేది కదా, దాని presenter Eric Morley bikini contest నిర్వహణకు బాధ్యత అప్పచెప్పారు. అప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే శతాబ్ది ఉత్సవాల పరంగా ఇది బికినీ ఎగ్జిబిషన్ వచ్చింది జరిగింది. బికినీ ఎగ్జిబిషన్ అంటే బికినీ కంటెస్ట్ అని ఒక ఒక టెలివిజన్ ప్రెజెంటరు ఎరిక్ బోర్లే అనుకున్నాడు. ఈ దీనికి బికినీ కంటెస్ట్ నిర్వహణకి బాధ్యతలు ఇతనికి అప్పచెప్పారన్నమాట. సైన్యంలో పనిచేసిన మోర్లీ ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి వచ్చాడు. ఫస్ట్ ఇతను సైన్యంలో పనిచేశాడు, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్. పోటీ కోసం డజన్ దేశానికి ఆహ్వానం పంపాడు. పోటీలో పాల్గొమని పన్నెండు దేశాలకు ఆహ్వానం పంపాడనమాట. ఉత్తరాలు కూడా రాశాడు, ఫోన్ కాల్స్ కూడా చేశాడు ఆ దేశాలు పన్నెండు దేశాలకి. అయితే ఐదు దేశాల నుంచి మాత్రమే మోర్లేకు ఓకే అంటూ జవాబు వచ్చింది. పన్నెండు దేశాలు పంపిస్తే ఐదు దేశాలు ఓకే చేశాయన్నమాట. అప్పటికి సమయం మించిపోయింది. మోర్లే ఎదుర్కొన్న ప్రధాన అభ్యంతరాలు ఒకటి బికినీ ధరించడం గురించి. పోటీలో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ ఫీజులు లేవు. బరిలోకి దిగేవారు అవివాహితులు కావచ్చు, వివాహితులు కావచ్చు, విడాకులు తీసుకుని ఉండొచ్చు, పిల్లలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు. అంటే ఇన్ని కా బికినీలో ఉన్నవాళ్ళు అంటే పెళ్ళి అయినా అవ్వచ్చు, పెళ్ళి కాకపోయినా పర్లేదు, అవివాహితులను పర్లేదు, విడాకులు తీసుకున్న పర్లేదు అని అనడానికి ఉండేవి అనమాట. పోటీలు పాల్గొనడానికి తమ భర్తల అభ్యంతరం కారణంగా పరపురుషుల ముందు బికినీలో కనిపించడానికి ముగ్గురు మహిళలు నిరాకరించారు ఆ టైంలోనే. అంటే పరపురుషుల ముందు బికినీలో ఉండడం మంచి పద్ధతి కాదని చెప్పి ముగ్గురు నిరాకరించారు. వీరి నిరాకరణ మాట ఎలా ఉన్నా లండన్లోని లేసియం బాల్ రూమ్లో జరిగిన ఫైనల్ క్వాలిఫికేషన్ కోసం జడ్జీల ముందు ఇరవై ఏడు మంది మహిళలు బికినీతో పోటీలో పాల్గొన్నారు. ఇరవై ఏడు మంది మహిళలు బికినీతో పోటీలో పాల్గొన్నారు అనమాట. అప్పుడు బికినీ పోటీ బ్రిటిష్ మీడియా దృష్టిని విపరీతంగా ఆకర్షించింది. ఈ పోటీ అధికారిక ఫె ఫెస్టివల్ బికినీ కంటెస్ట్ అయినప్పటికీ మీడియా ఈ పోటీకి మిస్ వరల్డ్ నామకరణం చేసింది. ఫస్ట్ మామూలుగా అన్నా సరే తర్వాత దీన్ని మిస్ వరల్డ్గా నామకరణం చేశారన్నమాట. Bikini festival bikini content cost కా ఫెస్టివల్ బికినీ కంటెస్ట్ కాక కాస్త మిస్ వరల్డ్గా రీబ్రాండింగ్ అయిందన్నమాట. ఫస్ట్లో ఇది బికినీ పోటీలు, తర్వాత అలాగా ఇది మిస్ వరల్డ్ పోటీలు అయిపోయింది. అప్పట్లో బికినీకి బికినీని అవమానీయంగా చూసే భావించారన్నమాట. బికినీ ధరించడం అవమానంగా భావించేవారు. ఇలాంటి పోటీలు ఏంటి అని విమర్శలు కూడా వచ్చాయి ఆ కాలంలో. విమర్శల సంగతి ఎలా ఉన్నా ఈ పోటీలో స్వీడన్కి చెందిన కిరిస్టి హకాన్సన్ విజేతగా నిలిచింది. ఆమె మొదటి Miss World. First Miss World Kiki, దాని షార్ట్ నేమ్ కికి అనమాట. హసన్ సన్ అకా హకాన్సన్ గత సంవత్సరం కాలిఫార్నియాలో మరణించింది ఈవిడే. అంటే రెండు వేల ఇరవై అంటే పంతొమ్మిది వందల యాభై మిస్ వరల్డ్ కింద గెలిచింది, కానీ రెండు వేల ఇరవై మూడులో మరణించింది. అప్పటికి ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. స్వీడన్లో పుట్టిన కాకన్సన్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకోవడం ద్వారా చరిత్ర సృష్టించింది. హకాన్సన్ బికినీ ధరించడాన్ని పోప్ ఖండించారు కూడా. యూరోప్లో మోడలింగ్ వృత్తిని కొనసాగించిన హకాన్సన్ ఎన్నో అందాల పోటీలకు జడ్జిగా వ్యవహరించింది. అమెరికన్ శిల్పి డల్లాస్ ఆండర్సన్ పెళ్లి చేసుకుంది. డల్లాస్ ఆండర్సన్ని పెళ్లి చేసుకుంది అనమాట ఈవిడ అమెరికన్. కోహెనోగ్లో తొమ్మిది సంవత్సరాలు ఉన్న తర్వాత యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళారు. మిస్ వరల్డ్ ముందు the prettiest girl in స్వీడన్గా title కూడా గెలుచుకుంది. ముందు Sweden the prettiest girl in స్వీడన్గా ఈమె గెలుచుకుంది. ఆ తర్వాత మిస్ వరల్డ్ గెలు అయింది. ఈ పోటీలు మొదట వన్ టైం ఈవెంట్గా అనుకున్నప్పటికీ అనూహ్య స్పందన చూసి తర్వాత దీన్ని వార్షిక పోటీగా తయారు చేశారు అన్నమాట. ప్రతి సంవత్సరం జరిగేటట్లు. ఫస్ట్ టైం దీన్ని ఒకసారి చేద్దాం అనుకున్నారు పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకే, ఎందుకంటే శతాబ్ది ఉత్సవాల కోసమే. తర్వాత దీన్ని ప్రతి సంవత్సరం నిర్వహించాలని అనుకుంటారు. అలాగే కొద్ది కాలం తర్వాత మిస్ వరల్డ్ ట్రేడ్ మార్క్ అయిపోయింది. బికినీ కారణంగా కొన్ని దేశాలు పోటీలు పాల్గొన నిరాకరించాయి. ఒకవైపు ఈ పోటీ ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పెరిగింది, మరోవైపు వివాదాలు కూడా అదే స్థాయిలో పెరిగాయి అన్నమాట. మిస్ వరల్డ్ వేదిక మీద బా విద్యుత్ బాంబులు కూడా వేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగిన మిస్ వరల్డ్ పోటీలు సంచలనాత్మకంగా మారిందన్నమాట. పోటీ ఫైనల్లో ఫెమినిస్ట్ కార్యకర్తల నిరసనతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. లండన్ లా రాయల్ అల్ ఆల్బర్ట్లోని లండన్ రాయల్ ఆల్బర్ట్లో జరిగిన లైవ్ ఈవెంట్లో ప్రేక్షకుల గ్యాలరీ నుంచి కుళ్ళిపోయిన పండ్లు, కూరగాయలు కాక ఫ్లోర్ బాంబులు కూడా విసిరారు. మాకు కోపంగా ఉంది అని అరిచి రకరకాల నినాదాలు ఇచ్చారు ఫెమినిస్ట్ కార్యకర్తలు ఆ కాలంలో. అలాగే మిస్ వరల్డ్కి ఫెమినిస్ట్ కార్యకర్తలు నిరసన కూడా తెలిపారు ఆ కాలంలో. ఇప్పుడు హైదరాబాద్లో కూడా మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. ఈ విధంగా మిస్ వరల్డ్ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మిస్ వరల్డ్ అన్నది ప్రపంచవ్యాప్తంగా ఒకప్పుడు బికినీ పోటీలే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.